తెలంగాణ వచ్చిన తర్వాత 2014 తర్వాత 2023 వరకు కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకు, ఈ రైతులకు, మహిళలకు ఎన్నో రకాల కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసి ఆదుకున్న చరిత్ర మనం చూసినాం. అయితే ఇప్పుడు ఈ రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం చేసిందో మీకు తెలుసు. 6 గ్యారంటీల పేరు మీద వాళ్ళకి అధికారం వచ్చిండ్రు. మీరు అందరూ కూడా మోసపోయినారు. 6 గ్యారంటీలు చెప్తున్నారు కదా, వీళ్ళు కేసీఆర్ 2000 ఇస్తే వీళ్ళు 4000 అంటున్నారు. తర్వాత రైతు బంధు కేసీఆర్ 10,000 ఇస్తే వీళ్ళు 15,000 అంటున్నారు. కాబట్టి వీళ్ళకి వేస్తే 15,000 వస్తాయేమో, వీళ్ళకి వేస్తే పోతులకు 4,000 వస్తాయేమో అని చెప్పేసి మోసపోయి ఓటేసుకున్నారు. మోసం చేసి ఓటేసుకున్నారు. ఓటేసి గెలిచిన తర్వాత మీకు తెలుసు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు, నా దగ్గర రూపాయి లేవు, నేను ఏమి ఇయ్యలేను, మొత్తం లెక్కలు మీరు చూసుకోండి, అప్పటిదానికి పోతే అప్పిస్తలేరు ఎవడు, ఢిల్లీకి పోతే నన్ను దొంగ చూసినట్టు చూస్తున్నారు, చెప్పులేదు కాబట్టి నాకు చూస్తున్నారు అని కేసీఆర్ చెప్తున్నాడు. కానీ నిన్న మన గ్రామానికి కొంతమంది కాంగ్రెస్ నాయకులు వచ్చారు, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. నిన్న మన గ్రామానికి వచ్చేసిన కాంగ్రెస్ నాయకులు ఏమంటారు, గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం, దేశాన్ని అభివృద్ధి చేస్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, మీకు అన్ని ఇస్తామంటారు. ఏడికెళ్ళి ఇస్తారు మీరు? మీ ముఖ్యమంత్రి ఏమో రూపాయలు లేదంటున్నాడు, మీరేమో అన్ని చేస్తామంటారు. కాబట్టి వాళ్ళతో చేత కాదు, వాళ్ళు చేయలేరు, వాళ్ళ దగ్గర నిధులు లేవు అంటే పరిపాలన చేత కాదు. నిధులు లేవు అంటే కేసీఆర్ ఉన్నప్పుడు కూడా నిధులు లేకుండే ఎట్లా తెచ్చిండు మరి? లక్షల రూపాయలు తెచ్చిండు, భగీరథ నీళ్ళు ఇచ్చిండు, లక్షల రూపాయలు తెచ్చిండు, కలెక్టర్ ఆఫీసులు కట్టిండు, లక్షల రూపాయలు తెచ్చిండు, కంటి వెల్లి కింద ఆపరేషన్ చేపించిండు, లక్షల రూపాయలు తెచ్చిండు, మనకందరు కూడా రైతు బంధు సకాలంలో వచ్చిండు, కరెంటు ఇచ్చిండు, ఇయ్యంది ఏదీ లేదు మన గ్రామానికి. కొన్ని ఇల్లు ఇవ్వలేకపోయినాం, లాస్ట్ ఇచ్చేది ఉండే, అప్పుడే గవర్నమెంట్ పోయింది, ఇవ్వలేకపోయినాం. 300 ఇళ్ళకు మనం ప్రొవిజన్లు ఇచ్చినాం. ఈ గ్రామంలో వీళ్ళు రెండో మూడో నాకు తెలిసి 30-40 ఇల్లు ఇచ్చినట్టు. ఈడ 300 ఇల్లు రాసినాం మనం. గవర్నమెంట్ వస్తే ఈరోజు 300 ఇల్లు, 300 ఇల్లు కట్టేటోళ్ళం మనం. అన్ని చేయాల్సింది మన ప్రభుత్వమే. ఇంకా ముఖ్యంగా మన అభ్యర్థి మొగలాయ గురించి కూడా మనం చెప్పుకోవాలి. మీకు ఎంత తెలుసు, ఆయన గతంలో లమ్మ సర్పంచ్ ఉంది, ఇప్పుడు ఆయన ఉప సర్పంచ్ ఉన్నాడు. ఎన్ని రకాల కార్యక్రమాలు చేశారు. ఎవరికి ఏం అవసరం వచ్చినా, ఏ ఊరోళ్ళు కాదు సార్, మన ఊరోళ్ళకి ఎవరికి ఏ మధ్యరాత్రి అవసరం వచ్చినా బీఆర్ అవుతాడు, మొగలాయన అవుతాడు. పోతే రాలేదా? పోతే రాలేదా? ఇది మీరు ఒకసారి ఆలోచన చేయండి. చీకట్లో ఒక రైతు చేను కాడికి పోతే ఏం అవసరం ఉంటుంది? ఒక కోళ్ళకట్ట, ఒక బ్యాటరీ అవసరం ఉంటుంది, ఉంటుందా లేదా? సేమ్ మన గ్రామానికి బీఆర్సీ కానీ మొగలాయ కానీ ఒకరు బ్యాటరీ అయితే ఒకరు కోళ్ళకట్టే. మీరు కోళ్ళకట్ట నమ్ముకుంటారా, సుబ్బకట్ట నమ్ముకుంటారా, మీ ఇష్టం ఇక. ఎందుకంటే 5 ఏళ్ళ తర్వాత ఇప్పుడు ఓటేసి వేరే వాళ్ళని గెలిపిస్తే మీకు ఏం పనులు అయితే, ఎట్లా పనులు అయితే మీకు తెలుసు. ఇక చేయలేరు, చేయరు కూడా, వాళ్ళకి ఎట్లా చేయాలి కూడా అర్థం కూడా కాదు. కాబట్టి మీరు దయచేసి బ్యాట్ గుర్తుకు ఓటేయండి. ఈ 5 సంవత్సరాలు మళ్ళీ అవకాశం ఇవ్వండి. మీ పక్క నుండి మీకు ఏ ఆపద వచ్చినా మేము అంతా ఉంటాం. మాకు అండగా మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఉంటారు. ఎన్ని రకాల కార్యక్రమాలు మనం చేసుకుంటాం. ఇక గవర్నమెంట్ వచ్చే ప్రభుత్వం మనదే. ఈ గవర్నమెంట్ ఇప్పటికే 3 ఏళ్ళు అయింది దాదాపు, వాళ్ళు ఉండేది 2 ఏళ్ళు. ఒకవేళ జమిలీ ఎలక్షన్ వస్తే ఇంకా సంవత్సరమే ఉంటారు. వాళ్ళు మాట్లాడతారు మా ప్రభుత్వం, మా ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏంది? మేమంతా ఓట్లు వేయలేదా? మా ప్రజలు ఇక్కడ ఉండి ఎవరు ఓటు వేయలేదా? కాంగ్రెస్కు చాలా మంది వేసారు, మోసం చేసి ఓట్లు వేసుకున్నారు. ఇంకా 2 ఏళ్ళకే మీ ప్రభుత్వం పోతుంది, సంవత్సరానికే పోతుంది మీ ప్రభుత్వం. మా ప్రభుత్వం, మీ ప్రభుత్వం లేదు, మీ ప్రభుత్వం ఏం నడవదు, మీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, తెచ్చే ఆలోచన లేదు, మీ చేత కాదు. కాబట్టి ఊర్లోకి వచ్చి మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకొని మళ్ళీ ఏదో మీరు గెలిపించుకొని పోతామంటే కుదరదు అట్లా. కాబట్టి మా ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు, మీకు ఓటు వేయరు. సరే, కులాలు మతాలు తీసి మాది మాకేంటి, మీరు మీకేంటి, మా ఇంటి పక్కల మా ఇంటి పక్కల ఇవన్నీ నడుస్తున్నాయి, మీరంతా చూస్తున్నారు. కానీ ఏదేమైనా గెలిచేది లక్ష్మీ మోహన్ గౌడే, మనమే గెలుస్తాం. మన వార్డు మెంబర్ మొత్తం 10 మంది కూడా గెలుస్తారు. మేము మీ వార్డులలో మా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ గుర్తు క్లియర్గా చెప్తారు. దయచేసి వార్డు మెంబర్ గెలిపియండి, సర్పంచ్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనం చేస్తూ ఈ సందర్భంగా.